కోవిడ్ తర్వాత వైరస్ పేరు చెబితే చాలు వణికిపోతున్న పరిస్థితి. ఎక్కడ ఇన్ఫెక్షన్ సోకుతుందోనని ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా చైనాలో వ్యాప్తి చెందుతున్న HMPV భారతీయులను ఆందోళనకు గురిచేస్తోంది. అయితే వాస్తవానికి HMPV అంత ప్రమాదకరం కాదని గతంలోనూ మన దేశంలో ఈ తరహా కేసులు నమోదవుతూనే ఉన్నాయంటున్నారు వైద్యులు. ఈ నేపథ్యంలో అసలు HMPV ప్రమాదకరమా, వైరస్ లక్షణాలు ఏమిటి అనే అంశాలపై Infection Control Academy of India అధ్యక్షుడు డాక్టర్ బుర్రి రంగారెడ్డితో ETV ప్రత్యేక ముఖాముఖి.
హ్యూమన్ మెటా న్యూమో వైరస్ ఈ పేరు చెప్తే పెద్దగా అర్థం కాకపోవచ్చు, కానీ HMPV అంటే మాత్రం తక్షణం అర్థమవుతుంది. ఇటీవలి కాలంలో చాలామంది ఎక్కువగా పెడుతున్నటువంటి డిస్కషన్ ఈ వైరస్ గురించి. ఇంతకీ అసలు ఏంటి ఈ వైరస్? కర్ణాటకలో రెండు కేసులు నమోదయ్యాయి అంటున్నారు. ఇది అంత ప్రమాదకరమా? గతంలో ఎప్పుడు భారత్లో లేదా? మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియజేసిన ప్రస్తుతం మనతో ఉన్నారు Infection Control Academy of India President Doctor Burri Ranga Reddy గారు. మరిన్ని వివరాలు ఆయన మాట్లాడుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సో ఫస్ట్ చాలామంది బాగా భయపడుతున్నారు, ఈ పేరు చెప్తేనే వణికిపోతున్నారు. అంటే మళ్ళీ నాలుగేళ్ల క్రితం ట్వంటీ ట్వంటీలో వచ్చిన కోవిడ్ని గుర్తు చేసుకుంటున్నారు. నిజంగా ఇది అంత ప్రమాదకరమా?
ప్రమాదకరమా కాదా అని చెప్పేదానికి ముందు ఒక చిన్న విజ్ఞప్తి మీకు. ఆ విజ్ఞప్తి ఏంటంటే, మీడియా వాళ్ళు కానీ లేకపోతే సామాన్యమైనటువంటి ప్రజలు కానీ ప్రభుత్వం కానీ గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది ఒక కొత్త వైరస్ కాదు, ఇది నావెల్ వైరస్ కాదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మొదటగా భారత ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒక సర్క్యులర్ కానీ లేకపోతే రాష్ట్రాలు ఇచ్చినటువంటి సర్క్యులర్స్ కానీ వాటన్నిటిలో భారతదేశంలో ఇప్పటి వరకు ఇలాంటి కేసులు నమోదు కాలేదు అనటం అసంబద్ధం. ఎందుకంటే HMPV వైరస్ అనేది భారతదేశంలోనే కాదు, ఎన్నో దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఎప్పటి నుంచో ఇది ఉనికిలో ఉంది. ఈ ఉనికిలో ఉండటం కా ఒకటే కాకుండా ఈరోజు డాక్టర్లకు కానీ లేకపోతే సైంటిస్టులు కానీ దీని గురించి పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఈ వైరస్ ఏంటి, దీని ఆరిజిన్స్ ఏంటి, అలాగే ఇది ఎలా వ్యాప్తి చెందుతుంది, దీన్ని ఎలా డయాగ్నోస్ చేయాలి, దీన్ని ఎలా మేనేజ్ చేయాలనే దాని గురించి పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఇక మీరు చెప్పినట్టు ఈరోజు వస్తున్నటువంటి వార్తా కథనాలు ఏదైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ఏదో జరిగిపోతూ ఉంది, ఐదు సంవత్సరాల క్రితం మనకు కోవిడ్ నైన్టీన్ వచ్చింది, మళ్ళీ అలాంటి ఉపద్రవమే ఈరోజు రిపీట్ కాబోతూ ఉంది అని చెప్పి దానికి సాక్ష్యాలుగా ఈరోజు చూపిస్తున్నటువంటి విజువల్స్ కానీ దానికి పెడుతున్నటువంటి టైటిల్స్ కానీ చాలా అసంబద్ధంగా ఉన్నాయి.
ఇది భయాందోళనకు గురి చేసే విధంగా ఉన్నాయి కానీ ఇది ఫ్యాక్ట్ బేస్డ్గా, సైన్స్ బేస్డ్గా లేవు అనేది నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం.
మీ సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన దాని లెక్క ప్రకారం ఏంటంటే ఇది మన దగ్గర ఆల్రెడీ ఎండమిక్గా ఉంది అని, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఈ వ్యాధి వ్యాప్తి ఏదైతే ఉందో ఇండియాలో ముఖ్యంగా చిన్నపిల్లల్లో అలాగే వయోవృద్ధుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక సీజనల్ డిసీజ్. ఎలాగైతే ఫ్లూ వస్తుందో, మిగతా రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉన్నాయో, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎలా వస్తాయో సీజనల్గా, ఇది కూడా అలాగే వచ్చి ప్రతి సంవత్సరం పోతూ ఉంటుంది. సాధారణంగా ఐదు నుంచి ఏడు ఏడు రోజుల్లో ఇది దానంతటదే రికవరీ ఇస్తుంది విత్ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్.
సార్, అయితే ఎప్పుడూ ఎండమిక్ అయిపోయింది. ఎండమిక్ అంటే సాధారణం అయిపోయింది, జలుబు దగ్గుల్లాగా మారిపోయింది. దీన్ని ఇప్పుడు ఎందుకని ఇంత భయాందోళకంగా ఉంది అని ఆందోళన చెందుతున్నాయి? ఈవెన్ చైనాలో కొన్ని చోట్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు అన్న వార్తలు వస్తున్నాయి. చాలా కంట్రీస్ దీనిపైన అంటే ఒక గమనిస్తున్నాయి, ఏంటి ఇది పరిస్థితి, ఏం జరగబోతుందని. ఎందుకంటారు ఇంత తీవ్రత ఎందుకు వచ్చింది?
ఎందుకంటే ఇన్ఫోడెమిక్, అది ఒకటే వాక్యం నేను ఉపయోగించగలను. అసంబద్ధమైనటువంటి, అసంపూర్ణమైనటువంటి, సైన్స్ బేస్డ్ కాకుండా ఉన్నటువంటి ఒక హైప్ ఏదైతే సోషల్ మీడియాలో క్రియేట్ అయిందో, ఆ సోషల్ మీడియా హైపే ఈరోజు మీడియాలో కూడా హైప్ క్రియేట్ అయ్యి దీని గురించి భూతద్దంలో ఒక చిన్న వైరస్ని ఒక భూతద్దంలో ఒక విశ్వగోళంలాగా చూపించేటటువంటి పరిస్థితి ఈరోజు ఎదురైంది. ఇది ఎందుకు ఎదురైంది అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే సాధారణంగా చైనా అనగానే ఉలిక్కిపడేటటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాల క్రితం చైనాలో ఎప్పుడైతే ఈ నావెల్ కరోనా వైరస్ మొదలైందో, అది ఇనీషియల్గా ఒక అవుట్బ్రేక్గా ఉండి తర్వాత ఎపిడమిక్ అయ్యి తర్వాత పాండమిక్ అయ్యి ప్రపంచాన్నంతా ఒక దావానలంలా ఆవహించిందో దాన్ని ఇప్పటికి కూడా జనాలు మర్చిపోలేకపోతా ఉన్నారు. చైనా, ఇన్ఫెక్షన్, ఈ రెండు కీవర్డ్స్ మనం మదిలోకి రాగానే వెంటనే ఓహో ఏదో ఉపద్రవం జరగబోతుంది అనేటటువంటి ఒక భయం, ఒక రకమైనటువంటి కన్సర్న్ కలగటం అనేది సాధారణమైనటువంటి విషయం. కాకపోతే ఇక్కడ మనం కొన్ని నిజాలని నిర్ధారించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తద్వారా మాత్రమే మనం ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకోవటానికి కానీ, మనం ఏం చేయాలి, ప్రభుత్వాలు ఏం చేయాలి, మన కార్యాచరణ ఎలా ఉండాలి, ఎలా రూపొందించుకోవాలనే దానికి అదే ఆధారం అవుతుంది. మనం మొదట్లో వచ్చినటువంటి, అంటే ఒక గత పది రోజుల క్రితం మొదటగా వచ్చినటువంటి సోషల్ మీడియా ద్వారా ముఖ్యంగా వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, చైనాలో కుప్పలు తెప్పలుగా జనాలు చచ్చిపోతున్నారు, హాస్పిటల్స్ కిక్కిరిసిపోతూ ఉన్నాయి, శ్మశానాల్లో స్థలాలు లేవు అనేటటువంటిది. దానికోసం ఉపయోగించినటువంటి విజువల్స్ అన్నీ కూడా కోవిడ్ నైన్టీన్ పీక్లో ఉన్నటువంటి ఉన్నటువంటి విజువల్స్ని వాటిని వాటిని పెట్టి ఈ నాలుగు వైరస్లు విపరీతంగా ఈరోజు చైనాలో విజృంభించాయి, తద్వారా మనకి కోవిడ్ లాంటి పరిస్థితి రాబోతుందని చెప్పడం జరిగింది. ఈ నాలుగు వైరస్లు ఏమిటి, ఈ నాలుగు మైక్రో ఆర్గానిజమ్స్ ఏంటి? ఒకటి మీరు ఇందాక చెప్పినట్టు HMPV, ఇన్ఫ్లుయెంజా ఏ, రైట్, అలాగే కోవిడ్ నైన్టీన్, రైట్, అలాగే మైకోప్లాజ్మా. ఈ నాలుగు వైరస్లు, నాలుగు మనకి మైక్రో ఆర్గానిజమ్స్ ఏవి కూడా నావెల్ వైరసెస్ కాదు, అంటే మనకు తెలియనటువంటివి కాదు. వాటి యొక్క వ్యాప్తి అలాగే దాని విరులెన్స్ ఏదైతే ఉందో దాన్ని కనుక మనం గమనంలోకి తీసుకునేటట్టయితే ఇవేవి కూడా పాండమిక్ పొటెన్షియల్ కావు, ఒక ఇన్ఫ్లుయెన్జా ఏ తప్పితే. కాబట్టి ఇదేదో చాలా జరిగిపోతుంది, నాలుగు వైరస్లు ఒకేసారి వచ్చాయి, దీంతో విపరీతంగా ప్రాణ నష్టం, ధన నష్టం ఇవన్నీ జరగబోతా ఉన్నాయి అనేది దానిలో సంబద్ధత లేదు అనేది నా అభిప్రాయం.
సరే, అయితే కోవిడ్ కూడా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ట్రాక్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్. ఈ HMPV కూడా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్కే ఇన్ఫెక్షన్ వస్తుంది అంటున్నారు, అంటే ముక్కు, గొంతు ఇలాంటి ప్రాంతాలు.
కరెక్ట్.
సో ఇది ఎంతవరకు ఆరోగ్యం పైన తీవ్రత చూపిస్తుంది అంటారు? జనరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు కాక, బట్ సిమ్టమ్స్ ఏముంటాయి, దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
మామూలుగా మనకి ఈ HMPV కానీ ఇన్ఫ్లుయెన్జా కానీ ఇవన్నీ కూడా ఒకే రకమైనటువంటి మోరార్లెస్ వ్యాధి లక్షణాలు కలిగి ఉంటాయి. జలుబు, దగ్గు, స్వల్పపాటి జ్వరం, ఒళ్ళు నొప్పులు ఇలాంటివే మనకు సాధారణంగా మనకు మన ముందుకు వస్తూ ఉంటాయి. అందువల్లే వీటిని డిఫరెన్షియేట్ చేయటం అనేది కొంచెం కష్టం. ఇది HMPV రిలేటెడ్ ఇన్ఫెక్షనా, ఇన్ఫ్లుయెన్జానా, ఇంకోటా ఇంకోటా అనేది కొంచెం డిఫరెన్షియేట్ చేయటం సాధారణ ప్రజలకు కష్టం, డాక్టర్లు కూడా కష్టమే. కానీ డాక్టర్ల దగ్గర పోయినప్పుడు వాళ్ళు మాలిక్యులర్ డయాగ్నోస్టిక్స్, ఇప్పుడు చాలా మనకి అడ్వాన్స్ డయాగ్నోస్టిక్స్ ఉన్నాయి, వాటిని వినియోగించుకొని ఈ డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేయడానికి అవకాశం ఉంది. ఆ డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఏదైతే కాజిటివ్ ఆర్గానిజం ఉందో, అంటే ఆ ఇన్ఫెక్షన్ రావటానికి కారకమైనటువంటి సూక్ష్మ క్రిమి క్రిమి ఏదైతే ఉందో దాన్ని ఒకసారి ఐడెంటిఫై చేసిన తర్వాత తద్వారా దాని మేనేజ్మెంట్ గురించి చెప్తూ ఉంటారు. సాధారణంగా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అన్నిటి కూడా స్పెసిఫిక్గా మనం ఒక ట్రీట్మెంట్ అనేది ఉండదు. అక్కడ ఉండే వ్యాధి లక్షణాలను బట్టే మనం దాన్ని ట్రీట్ చేయటం జరుగుతూ ఉంటుంది.
సరే
కొన్నిసార్లు ఈ వ్యాధి కొంచెం కాంప్లికేట్ అయ్యేదానికి అవకాశం ఉంది. అలాంటప్పుడు డాక్టర్లకు తెలుసు ఏ రకమైనటువంటి ఫర్దర్ టెస్టులు చేయాలి, ఫర్దర్ ట్రీట్మెంట్ చేయాలనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి వరి అవ్వాల్సిన అవసరం.
సరే అయితే సాధారణంగా ఇప్పుడు కోవిడ్ కానివ్వండి, ఇంకేదన్నా కానివ్వండి, పాండమిక్ అయినా ఎండమిక్ అయినా అందరిలో ఒకలాంటి తీవ్రత చూపించదు.
ఇప్పుడు ఏదైతే HMPV అంటున్నామో ఇది ఎవరిలో ఎక్కువ తీవ్రత చూపించే అవకాశం ఉంది? ఏ ఏజ్ గ్రూప్స్ కావచ్చు, లేదంటే ఇతరత్ర ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటారు?
చాలా మంచి ప్రశ్న. ప్రజలందరికీ ఇది చాలా ఉపయోగకరమైనటువంటి సమాచారం కాబట్టి చాలా జాగ్రత్తగా వినాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ HMPV వరకు వచ్చే వరకు దీనిలో ప్రధానంగా దీన్ని బారిన పడేవాళ్ళు మరీ చిన్నపిల్లలు కానీ లేకపోతే వయోవృద్ధులు కానీ ఎక్కువ ఉంటారు. ఎందుకు అంటే సాధారణంగా ఈ రెండు గ్రూప్ ఆఫ్ పాపులేషన్లో మనకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తొందరగా ఈ వ్యాధి బారి బారిన పడేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే కోమార్బిడిటీస్ అంటే మనకి క్రానిక్ కిడ్నీ డిసీజెస్ కానీ, లేకపోతే క్యాన్సర్ కానీ, లేకపోతే మిగతా కొన్ని రకాల వ్యాధులు, క్రానిక్ వ్యాధులు ఏదైతే ఉంటాయో తద్వారా వాళ్ళ ఇమ్యూనిటీ ఎవరికైతే తగ్గి తగ్గుతుందో వాళ్ళు ప్రధానంగా వల్నరబుల్ పాపులేషన్. దీనికి యంగ్ అండ్ నార్మల్గా ఇమ్యూనిటీ సరిగ్గా ఉండే వాళ్ళకి ఇది ఒక పెద్ద ప్రాబ్లం కానే కాదు. ఎలాగైతే జలుబు వచ్చిపోతుందో వాళ్ళకు కూడా ఇది అలాగే వస్తుంది పోతుంది. ఈ వల్నరబుల్ గ్రూప్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు ప్రధానంగా నివారణ మీద దృష్టి పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. నివారణ అంటే ఏంటి? ప్రధానంగా ఈ HMPV వైరస్ అనేది మనకి ఒక డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్. అంటే ఎవరైనా ఒక వ్యాధిగ్రస్తుడు తుమ్మితే కానీ దగ్గితే కానీ అక్కడ వచ్చేటటువంటి సూక్ష్మమైనటువంటి ఈ ఈ డ్రాప్లెట్స్ ఏదైతే ఉంటాయో తద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతూ ఉంటుంది మిగతా వాళ్ళకి, రైట్? కాబట్టి ఎవరైతే ఇలా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్తో ఉన్నారో, రైట్, వాళ్ళు మిగతా వాళ్ళకి ఈ వ్యాధిని ఇవ్వకుండా ఉండాలంటే ప్రధానంగా తీసుకోవాల్సింది చేయాల్సింది వాళ్ళు మాస్క్ కట్టుకోవాలి. వాళ్ళు ఒకవేళ వాళ్ళకి ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా ఉంటే వాళ్ళు సమూహాల్లోకి పోకుండా ఉండాలి. అలాగే వాళ్ళు కనుక ఎక్కడైనా వర్క్ చేస్తుంటే వర్క్ ప్లేస్కి పోయి వేరే వాళ్ళకి అంటించకూడదు. అలాగే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తల్లిదండ్రులు తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే వాళ్ళకి సరైనటువంటి పౌష్టికాహారం ఇవ్వటం, లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వటం, అలాగే ఏమైనా సిమ్టమ్స్ ఉంటే వాటిని ఆ విధంగా ట్రీట్ చేయటం, అలాగే ముఖ్యంగా స్కూల్కి పంపించకుండా ఉండటం. ఎందుకంటే ఈ స్కూల్కి పంపించడం ద్వారా వాళ్ళకు ఉండేటటువంటి ఇన్ఫెక్షన్ ఇంకో పది మందికి అంటిస్తారు, ఆ పది మంది ఇంకో పది మందికి, ఆ విధంగా చాలా ఎక్కువగా ఎక్కువ మంది ఈ వ్యాధి బారిన పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు చేయాల్సినటువంటి విషయం. ఇక వయోవృద్ధుల విషయానికి వచ్చే వరకు వాళ్ళు సాధ్యమైనంత వరకు ఇప్పుడు రాబోయేది పండుగల సీజన్ కాబట్టి అందరికీ ఈ పండుగలు సరదాగా గడపాలని, ఫ్యామిలీస్తో అంత కలవాలని ఉంటుంది. అలాంటప్పుడు సరైనటువంటి నివారణ చర్యలు అంటే మాస్క్ కట్టుకోవటం, రైట్, అలాగే చేతులు శుభ్రపరచుకోవటం, ఇలాంటి నివారణ చర్యలు తీసుకోవటం ద్వారా వాళ్ళు అసలు ఈ వ్యాధిని వాళ్ళ శరీరంలోకి రాకుండానే మొదటగా కాపాడుకోవటానికి అవకాశాలు ఎక్కువ.
సరే, అయితే కర్ణాటకలో రెండు వచ్చాయి అంటున్నారు. సో ఈ కేసుని మనం సీక్వెన్సింగ్ చేయడం ద్వారా, టెస్టుల ద్వారా తెలుసుకున్నామా? అండ్ కోవిడ్ అప్పుడు కూడా మనం స్పెసిఫిక్గా ల్యాబ్కి పంపించాం ప్రతి శాంపిల్ని కలెక్ట్ చేసి ఇదేంటి ఎలా ఉంది తెలుసుకోవడానికి. ఇప్పుడు గవర్నమెంట్ అలాంటిదైనా తీసుకునే అవకాశం ఉందా? ఏంటి ప్రాసెస్, ఏం కన్ ఇది చేస్తున్నారు?
ఇప్పుడు మీరు చెప్పినటువంటి రెండు కేసులు కూడా మనకి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటటువంటి రొటీన్ సర్వైలెన్స్ ఏదైతే ఉందో తద్వారా బయటపడ్డవి. రొటీన్ సర్వైలెన్స్ అనేది మనకి ఐడిఎస్పి అలాగే ఎన్సిడిసి, ఐసిఎంఆర్ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాయి. ఈ ఇప్పుడు రెండు కేసులే వాళ్ళకి రొటీన్ సర్వైలెన్స్లో బయటపడ్డాయంటే రెండు కేసులే ఉన్నాయని కాదు, చాలా కేసులు ఉండొచ్చు. ఈ రొటీన్ సర్వైలెన్స్లో మనకి రెండు కేసులు బయటపడ్డాయి. సో ఇది సాధారణమైనటువంటి ప్రక్రియ. మనకి ఈ ప్రభుత్వం అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎప్పటికప్పుడు సర్వైలెన్స్ చేస్తూనే ఉంటుంది. ఏ రకమైనటువంటి వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి, వాటి ఇంటెన్సిటీ ఎలా ఉంది, వాటి ప్రివలెన్స్ ఎలా ఉంది, ఇవన్నీ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈ వ్యాధి విషయంలో కూడా మనకి జరుగుతున్నటువంటి రొటీన్ సర్వైలెన్స్లోనే బయటపడ్డాయి. సో ఒక విషయం మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకుంది ఏంటంటే, వార్తా కథనాల్లో రాస్తున్నటువంటి విషయం ఏదైతే ఉందో first H M P V case identified in India, శుద్ధ తప్పు, అది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే ఇంతకుముందే చెప్పినట్టు ఈ HMPV వైరస్ బారిన ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది పడుతూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా అదే జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇచ్చినటువంటి సర్క్యులర్లో కూడా చాలా క్లియర్గా చెప్పింది, గత కొన్ని సంవత్సరాల క్రితం డేటాకి ఈ సంవత్సరం డేటాకి పెద్దగా తేడా లేదు. అంటే మనకి గత సంవత్సరం ఒక వెయ్యి కేసులు కనుక నమోదయ్యి ఉంటే ఈ సంవత్సరం కూడా రమారమి అదే నెంబర్ ఉంది. ఇదేమో విపరీతంగా పెరిగిపోలేదు, పెరిగిపోయేదానికి కూడా అవకాశాలు పెద్దగా కనపట్లేదు. కాబట్టి ప్రశాంతంగా ఉండండి. మీరు నివారణ చర్యలు ఏదైతే వల్నరబుల్ వల్నరబుల్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళు తీసుకోండి. హాయిగా ఆనందంగా సంక్రాంతిని సంబరాలతో అందరూ ఆనందంగా ఉండండి.
Thank you sir, thank you so much.
నమస్తే.
సో ఇది HMPV అనేది భారత్లో ఈరోజు కొత్తగా నమోదైంది కాదు, ఎప్పటి నుంచో ఇది ఉంది. అయితే రొటీన్ సర్వెన్స్లో భాగంగానే ఈ రెండు కేసులు కర్ణాటకలో వెలుగు చూశాయి. మరోవైపు ఇది మన దగ్గర ఎండమిక్ దశలో ఉంది, అంటే సర్వసాధారణ జలుబు దగ్గు లాంటి లక్షణాలతో ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అండ్ మోర్ దీనికి సంబంధించి అంటే ఎలాంటి చికిత్స అవసరం, దీని లక్షణాలు ఏంటి, ఎవరిని ఎలా ట్రీట్ చేయాలన్నది మన గతంలోనే డేటా అనేది అందుబాటులో ఉంది కాబట్టి ఇది మరింత ప్రమాదకరం కాదు, దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటున్నారు డాక్టర్ బుర్రి రంగారెడ్డి. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV News, హైదరాబాద్.